然后就。 బేడ మురుగజంగం వారు నన్ను ఇక్కడికి ఆహ్వానించడము ప్రధానమంత్రి మోడీ గారు తేదీన ఇక్కడ పర్యటనకు రావడము అట్లాగే మృగజంగం ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి వచ్చి చూడండి మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో దారుణంగా ఉందో చూడండి అంటే ఇక్కడికి రావడం జరిగింది అట్లాగే ప్రధానమంత్రి గారికి వాళ్ళ ప్రతి పత్రం ఏదైతే ఉందో వాళ్ళ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి అందించమని రిక్వెస్ట్ చేయడము జరిగింది ఇక్కడ బేడ జంగం వారు మనకు తెలిసిందే పోయినసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు బుడగజంగానికి ఎస్సీ గ్యాస్ సర్టిఫికేట్ ఇచ్చారు వేడ బుడగ జంగం వారు పాపం వాళ్ళు దురకతలను పాడుకుంటూ నో మ్యాడ్స్ అనమాట అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు వీళ్ళు ఎంతో పేద పేదరికంలో ఉన్నారు ఏంటంటే రోజు బెగ్గింగ్ అడుపు తినే పరిస్థితి వీళ్ళకు ఉంది ఈరోజు మనం పరిస్థితి గమనిస్తే చిన్న చిన్న పొట్టాలు కట్టుకొని గుడిసెలు వేసుకొని ఉండడం మనం అందరం గమనించాలి ఇక్కడ బేడబుడగ జంగంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా పార్లమెంటులో చాలా బాగా చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు మామూలుగా వీళ్ళ పరిస్థితి ఎంత పేదరికంలో ఉన్నారు అంటే వాళ్ళు చదువుకోలేని పరిస్థితి కానీ వీళ్ళు చదువుకొని సెంట్ పర్సెంట్ మార్క్స్ నైంటీ ఎయిట్ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ లేకపోతే స్టేట్ ర్యాంక్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు కానీ కేవలము ఎస్సీ సర్టిఫికెట్ తీసేసిన కారణంగా వీళ్లకు ఈ పరిస్థితి ఏర్పడింది పిల్లలకు చదువు దూరమై ఉద్యోగాలు దూరమై ఎన్నో కష్టాలు పడుతున్నాయి మళ్ళీ ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ మేము ఇస్తాము ఎస్సీలో చేర్స్తాము అని మాట ఇవ్వడం జరిగింది అది నేను కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది పార్లమెంట్ నుండి ఆర్జీఐకి వెళ్ళింది ఆర్జీఐలో పెండింగ్ ఉంది అది ఈ నెల నేను వచ్చే నెలలో ఖచ్చితంగా ఆర్జీఐ దగ్గరికి కూడా మోతులను తీసుకెళ్ళి నేను ఢిల్లీలో అసలు ఏంటి సమస్య అనేది మనం అందరూ మాకైతే నమ్మకము ఇక్కడ బేడబుడుగ జంగానికి నేను నా ఎంపీ పదవి పూర్తయ్యే లోపల బిల్లకు ఎస్సి రిజర్వేషన్ కల్పించాలని నా వంతు కష్టపడుతున్నాను అట్లాగే సీఎం గారు మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ గురించి ఇవ్వడం జరిగింది అట్లాగే నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేస్తాను వీళ్ళ వెంట నేను ఉంటాను పోరాడుతాను అంటే వీళ్ళ సమస్యలు ఏమున్నా సరే నా కుటుంబ సభ్యుల మాదిరిగా నేను వాళ్ళ సమస్యలు చూస్తాను అట్లే ఇక్కడ మహిళలు చిన్న చిన్న ఆయిల్ ప్రాసెసింగ్ అని చెప్పి వాళ్ళు తెలిసి తెలియక చేసుకుంటూ ఉన్నారు వీళ్ళకు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్